Welcome to T ten. నేను రేవతి. మే ఐదున నిర్వహించిన neet ug పరీక్షలో ప్రశ్న పత్రం లీక్ అవడం వాస్తవమేనని సుప్రీంకోర్టు సోమవారం వ్యాఖ్యానించింది. అయితే ఈ లీక్ అయిన ప్రశ్న పత్రం ఎంతమందికి లీక్ అయిందన్నది నిర్ధారించుకోగలిగితేనే తిరిగి పరీక్ష నిర్వహించాలన్న నిర్ణయం తీసుకోగలుగుతామని ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నేతృత్వంలోని బెంచ్ తెలిపింది. లీక్ అయిన పేపర్ ను సోషల్ మీడియాలో పోస్టు చేసినట్లయితే విస్తృతంగా అది వ్యాపిస్తుందన్నారు. దర్యాప్తు ఎంతవరకు పూర్తయిందో తెలియజేసేలా నివేదికను అందజేయాల్సిందిగా సిబిఐని ఆదేశించారు. తదుపరి విచారణ జరిగే పదకొండవ తేదీ నాటికి ఈ నివేదిక సిద్ధం కావాలన్నారు. లీక్ జరిగిన తీరుపై సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా ఈ పరీక్షను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని ఆదేశించారు. లీక్ అయిన సమయానికి పరీక్ష జరిగిన సమయానికి మధ్య గల తేడా ఎంత అనేది కూడా వెల్లడించాలన్నారు. ఈ లీకుల వల్ల పరీక్ష పవిత్రత దెబ్బతింటుందంటూ కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పరీక్షల పవిత్రతకు హామీ కల్పించేలా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. బహుళ విభాగాలకు చెందిన నిపుణులతో ఒక బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం అవసరమని పేర్కొంది. ఒకవేళ కమిటీని ఇప్పటికే ఏర్పాటు చేసి ఉంటే పూర్తి వివరాలను కోర్టుకు అందజేయాలని కోరింది. ఆ కమిటీ తన కార్యకలాపాలతో ముందుకు సాగాలా లేక కమిటీలో మార్పులు ఏమైనా చేయాలా అనేది తాను సూచిస్తామని చంద్రచూడ్ తన ఉత్తర్వులో పేర్కొన్నారు. పేపర్ లీక్ అయిన నగరాలు, కేంద్రాలను ఎన్టీఏ గుర్తించాలని ఆదేశించారు. ఇప్పటి వరకు దీనివల్ల ఎవరు ఎంతమంది లబ్ధి పొందారో గుర్తించడానికి తీసుకున్న చర్యలు వెల్లడించాలన్నారు. ఒకవేళ పేపర్ లీక్ వల్ల మొత్తంగా ఈ ప్రక్రియ ప్రభావితమైతే మళ్లీ పరీక్ష నిర్వహించడం అవసరపడవచ్చని చంద్రచూడ్ వ్యాఖ్యానించారు. పేపర్ లీక్ కు సంబంధించి నమోదైన ఎఫ్ఐఆర్లను వివరంగా పరిశీలించాల్సి ఉందన్నారు. ఈ లీక్ కూడా వ్యవస్థగతంగా జరిగిందా లేదా అని నిర్ధారించుకోవడానికి ప్రభుత్వం వద్ద ఏదైనా విశ్లేషణాత్మక డేటా ఉందా లేదా అని ప్రశ్నించారు. గత నాలుగేళ్లలో కేవలం ఏడుగురు అభ్యర్థులు పూర్తి స్కోర్ సాధించారు. కానీ ఈ ఏడాది ఏకంగా అరవై ఏడు అభ్యర్థులు వంద శాతం మార్కులు సాధించారన్నారు. పేపర్ లీక్, ఓఎంఆర్ షీట్ తో అవకతవకలు, ఒకరికి బదులుగా వేరొకరు పరీక్ష రాయడం, మోసం చేయడం వంటి అనేక అక్రమాలు జరిగినందున పరీక్షను మళ్లీ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ దాదాపుగా ముప్పై పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిపై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్టీవాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన బెంచ్ సోమవారం విచారించింది. అయితే పరీక్షను రద్దు చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయని కేంద్రం ఎన్టీఏ కోర్టుకు తెలియజేశాయి. పెద్ద ఎత్తున పరీక్ష విశ్వసనీయత దెబ్బతిందని నిరూపించడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేనందున నిజాయితీగా పరీక్ష రాసిన లక్షలాది మంది అభ్యర్థుల ప్రయోజనాలు తీవ్రంగా దెబ్బతింటాయని పేర్కొన్నాయి. దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ ఇతర సంబంధిత కోర్సుల ప్రవేశానికి nta neet యూజీని నిర్వహించింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి టీ టెన్.